జీవిస్తారు, భగవంతుళ్ళు ఐక్యమైపోతారు. ఇవన్నీ కూడా మంచి పనులు. ఇవి ఎవరికి కూడా తెలియదు, చెప్తే మాత్రమే తెలుస్తుంది. అందుకని అందరూ కూడా ఇలాంటివి తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి బయట స్కూల్కి వెళ్తే అక్కడ టీచర్ ఉన్నాడా? టీచర్ చెప్తున్నారు, సైన్స్కో టీచరు, మ్యాథ్స్కో టీచరు, హిందీకి, ఇంగ్లీష్కి, సోషల్కి, అన్నిటి అన్ని సబ్జెక్ట్కి టీచర్ ఉన్నట్టే ఆధ్యాత్మిక జ్ఞానం నేర్చుకోవడానికి కూడా మనకి ఒక టీచర్ కావాలి. అతన్నే ఆధ్యాత్మిక గురువు అంటారు. ఏమంటారు?
మధ్యలో ఆయన ఉండే ఆయన
ఆధ్యాత్మిక గురువు ద్వారా మీరు ఆధ్యాత్మిక విద్యను నేర్చుకున్నట్లయితే మీరు భగవంతుని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలో మీకు తెలుస్తుంది. మామూలుగా వస్తున్నారు మీరు, కొబ్బరికాయ కొట్టి కోరికలన్నీ కోరుకొని పోతున్నారు. అవి మీకు తీరతాయో తెలియదు, తీరవో తెలియదు, దాని నుంచి పాపం వస్తుందో తెలియదు, పుణ్యం వస్తుందో తెలియదు. అవునా? ఇప్పుడు మీరు ఒక పుస్తకం తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చదివారనుకో, ఎగ్జామ్లో ఏం వస్తాయో మీకు తెలియదు, ఎట్లా రాయాలో తెలియదు. కానీ టీచర్ నుండి చెప్తే చక్కగా తెలుస్తుంది మీకు, అందుకని మీరు పాస్ అవుతారు. అట్లానే ఈ జీవితంలో కూడా మీరు పాస్ కావాలంటే ఏం చేయాలంటే మీకు ఒక ఆధ్యాత్మిక గురువు అవసరం.
నేను ఈజీగా
ఆధ్యాత్మిక గురువు మాత్రమే మీకు భగవంతుణ్ణి అందించగలుగుతాడు. అర్థమైందా? దానికోసమే మనకి గురువు కావాలి. గురువు చెప్పినట్టు వినాలి, నేర్చుకోవాలి, మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. మరి మానవ జన్మలో మాత్రమే భక్తి చేయగలుగుతాం, కానీ కుక్కగా, పిల్లిగా, నక్కగా పుట్టి మనం భక్తి చేయలేం. చెప్తుందా కుక్కని హరే కృష్ణ అనమంటే అంటుందా? కొబ్బరికాయ కొట్టమంటే కొడుతుందా? మరి నమస్కరించమంటే నమస్కరిస్తుందా? ఏమి చేయలేదు. ఎందుకంటే పాపం దానికి అవకాశం లేదు. మరి భగవంతుడు మనకి చక్కని అవకాశం ఇచ్చాడు. ఎలాంటి అవకాశం? ఆ అందుకే అన్ని జన్మల కంటే కూడా మానవ జన్మ రాజు లాంటి జన్మ. మనుషులందరిలో కంటే కూడా రాజు గొప్పవాడు కదా. రాజుకు మరి ప్రత్యేకమైన సదుపాయాలు కల్పిస్తారా? రాజుకి రక్షణ, మరి ఆయన తినే ఆహారం, ఆయన వేసుకునే దుస్తులు కాడ నుంచి ఆయనకి చక్కని సదుపాయాలు కల్పిస్తారు. ఇప్పుడు ఆఫీస్ ఉందనుకోండి, వినండి, ఆఫీసులో ఆఫీసర్కి మంచి కారు ఇస్తారు, ఇస్తారా? మంచి భవనము, మంచి జీతము, అన్నీ కూడా సదుపాయాలన్నీ చక్కగా ఇస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న ఆఫీసర్ కానీ ఇక్కడ ఉన్న రాజు కానీ చేసే కార్యాలు గొప్ప కార్యాలు, విలువైన పనులు చేస్తారు కాబట్టి వాళ్ళ జీవితాలు కూడా విలువగా ఉంటాయి, వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు కూడా విలువగా ఉంటాయి. అట్లానే భగవంతుడు మనకి విలువైనది ఒకటి ఇచ్చాడు. మానవుడికి ఏమి ఇచ్చాడంటే విచక్షణ జ్ఞానం. ఏమిటది?
అది విచక్షణ జ్ఞానం అంటే ఏంటి?
ఆమె ఫోటో తీయాలి అడ్డంలే.
ఏది మనం చేయొచ్చు, ఏది మనం చేయకూడదు, చేయతగినది ఏమిటి, చేయకూడనిది ఏమిటి అని మనకి మనమే తెలుసుకోగలుగుతాం. అవునా? వింటున్నారా పిల్లలు? హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే కృష్ణ.
మరి మనం ఏం చేయకూడదు, ఏం చేయాలో అనేది మనకి భగవంతుడు చెప్పాడు కాబట్టి మనం ఏం చేయాలి అందరం కూడా మానవ జన్మలో ఉన్నతమైన కార్యాలు చేయాలి.
ఫోటోగ్రాఫర్ సరిగ్గా చేయండి. ఫోటోగ్రాఫర్
అసలు అన్నిటికంటే ఉన్నతమైన కార్యం ఏంటి
ఫోటోగ్రాఫర్
తెలుసా ఎవరికన్నా?
ఏంటి వినపడిద్దిరా?
భగవంతుడి గురించి తెలుసుకోవటమే ఉన్నతమైన కార్యం.
ఫోటోగ్రాఫర్ ఇరికేస్తారే. ఫోటోగ్రాఫర్
మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
మాకు రోజు వస్తావు ఫోటోగ్రాఫర్.
ఏ సైలెంట్
భగవంతుడి గురించి తెలుసుకోవడం మరియు మనం ఎవరమని తెలుసుకోవడం.
Photographer please photographer photographer మాకు ఒకసారి రాండి ఫోటోగ్రాఫర్, మా ఇల్లు తీయాలి మీరు.
అర్థమవుతుందా? ఎవరు మనం అందరం కూడా ఇక్కడ
ఫోటోగ్రాఫర్ తీస్తారా?
లే
మనుషులు ఓకే, శరీరాలమా, శరీరంలో ఉన్నట్టి ఆత్మలమా?
ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఏం ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్
శరీరాలమా ఆత్మలమా?
ఫోటోగ్రాఫర్
ఎట్లా కనుక్కున్నారు మీరు ఆత్మలు అని?
ఫోటోగ్రాఫర్ నేలకు బయట పెట్టమా ఫోటోగ్రాఫర్.
నా మాటల ద్వారా ఆ భగవంతుడు నా ద్వారా మీకు చెప్పించాడు.
ఫోటోగ్రాఫర్ ఏం తిప్పుతున్నా ఫోటోగ్రాఫర్?
ఏమని?
ఫోటో తీస్తాను.
మనం శరీరాలం కాదు ఆత్మలు అని. దాన్నే ఆత్మ సాక్షాత్కారం అంటారు. ఏమంటారు?
ఫోటోగ్రాఫర్ ఎటేటో పోతారండి ఫోటోగ్రాఫర్ మీరు.
ఇంకొకటి బ్రహ్మ జిజ్ఞాస.
ఏ
ఒకసారి ఫోటోగ్రాఫర్
ఆ ఆత్మ సాక్షాత్కారం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటం.
ఫోటోగ్రాఫర్
మరి బ్రహ్మ జిజ్ఞాస అంటే భగవంతుని గురించి తెలుసుకోవటం. మానవుడు చేయాల్సిన
ఏంది
నాలుగు వైపులు తీయాలరా,
ముఖ్యమైన కార్యాలు వాళ్ళ జీవితంలో ఈ రెండు మాత్రమే.
నాలుగు వైపులు తీయాలి.
అర్థమైందా? ఈ రెండు తెలుసుకోవడానికే మనకి మానవ జన్మ లభించింది.
ఫోటోగ్రాఫర్? అజ్జు ఒకసారి రా అజ్జు రే
కానీ మరి మనం ఏం చేస్తున్నాం? ఇది తెలుసుకుంటున్నాం ఎవరన్నా? ఆ రెండు తెలుసుకోకుండా అన్నీ తెలుసుకుంటున్నాం.
అజ్జు ఒకసారి
అర్థమవుతుందా? ఆ రెండు తెలుసుకోవటం వల్ల ఉపయోగం ఏంటి? ఇహము పరములో అంటే ఇక్కడ ఉన్నప్పుడు మరియు భగవంతుడి దగ్గర ఉన్నప్పుడు కూడా ఏ కష్టం మనకు రాదు.
ఏడు పెట్టు, ఏడుకు ఒకసారి పెట్టు. దూరం పోద్ది. ఏ పెట్టే ఏం కాదు కానీ ఒక అన్నతో అయిపోయింది అయ్యా.
అర్థమైందా? ఎందుకు కష్టం రాదు? కష్టం ఎందుకు రాదు మనకి?
ఫోటోగ్రాఫర్ అది కాదు ఫోటోగ్రాఫర్.
చెప్తాయనండి.
ఏ రా తుర్రా
దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవనాం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర ముహ్యతి.
రే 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 ఒకసారి ఉంచుకో, అట్ట కాదు.
లే, ఒక చోట ఉండదురా, ఆయన చుట్టూరు తీయమండు.
అర్థమైందా? శరీరం ఏ విధంగా హరే కృష్ణ వస్త్రాన్ని విడిచి వేరే వస్త్రాన్ని ధరిస్తుందో మన ఆత్మ కూడా ఈ శరీరం
అబ్బో నీ సెల్ అబ్బో ఒక అమ్మాయి అదిగో ఏలంగా అందిరా కిందకి ఎట్ట పెట్టురా. ఏందిరా సార్ ఏం తెలియదు.
పడజాలా
దాని పని అయిపోగానే ఇంకొక శరీరాన్ని ధరిస్తుంది. ఆత్మ ఎప్పుడు కూడా నిత్యంగా ఉంటుంది, కాకపోతే శరీరాలు మారుస్తుంది. చొక్కా చినిగితే ఏమైంది? మనం ఇంకో చొక్కా ధరిస్తాం.
దుల్లో లోపలి బా
దుల్లా
అర్థమైందా? ఇంకా చొక్కా వేసుకోకుండా ఉన్నాం కదా.
ఫోటోగ్రాఫర్ మీరు.
ఈ ఆత్మ కూడా ఈ దేహం పోతే ఇంకో దేహం, ఎన్ని దేహాలు మార్చామో మనకే తెలియదు.
ఫోటోగ్రాఫర్ ఒకసారి అండి,
కానీ అన్ని దేహాలు మార్చినా ఇప్పుడున్న దేహం విలువైంది, మళ్ళీ ఈ దేహం వస్తుందో రాదో చెప్పలేదు.
ఒకసారి రా. ఫోటోగ్రాఫర్ అయిపోయిన నువ్వేంది ఫోటోగ్రాఫర్?
అర్థమైందా? మరి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవటం అని చెప్తారు.
ఫోటోగ్రాఫర్ కింద పడతారు ఫోటోగ్రాఫర్. మళ్ళీ ఫోన్ బయలునట్టు
అర్థమైందా? నాలుగు రాళ్ళు వెనకేసుకోవటం అని కూడా చెప్తారు.
నా చేతులు పడవలేరా.
నాలుగు రాళ్ళు వెనకేసుకోవటం అంటే నాలుగు డబ్బులు సంపాదించడం కాదు.
ఫోటోగ్రాఫర్ కింద పడిందంటే మునిగి ఫోటోగ్రాఫర్.
ఈ కాళ్ళు చేతులు అన్ని పనిచేస్తున్నప్పుడే భగవద్భక్తి చేసుకోవటం, నాలుగు రాళ్ళు వెనకేసుకోవటం, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవటం అంటే ఈ శరీరంలో సత్వం ఉన్నప్పుడే భగవంతుడి గురించి తెలుసుకోవడం, నీ గురించి తెలుసుకోవడం. ఇది దుఃఖాలయం మరియు అశాశ్వతమైన ప్రదేశం. మనం ఉన్న ప్రదేశం ఏంటి నాయన?
ఫోటోగ్రాఫర్ పైకి ఫోటోగ్రాఫర్ కింద ఫోటోగ్రాఫర్. ఏ అరా ఏంద్రా
దుఃఖాలతో నిండినటువంటి ప్రదేశం. మరి మరుగుదొడ్డిలో కూర్చొని మల్లెపూల వాసన కావాలంటే వస్తుందా?
అదా బోర పోతారు.
రాదు కదా. మరి దుఃఖాలు ఉండే ప్రదేశంలో మనం ఉండి ఆనందం కావాలంటే ఏ విధంగా వస్తుంది?
అటంటి బా అటంటి బా.
వస్తుందా రాదా?
ఏ స్వామి ఆగురా ఒక నిమిషం.
ఆనందం ఉండే ప్రదేశానికి మనం చేరుకోవాలి.
ఫోటోగ్రాఫర్
అందుకే భగవంతుడు మరి ఎప్పుడు కూడా మనమందరం కూడా ఆయన బిడ్డలమే.
ఆయన పిలవలేదన్నారు బామంటున్నావు. సైలెంట్.
ఎవరి బిడ్డలు? మనమందరం కూడా భగవంతుని యొక్క బిడ్డలం.
దేవుడు బిడ్డలు.
ఆయన ఏం చెప్తున్నాడు? అహం బీజ ప్రదాపిత.